అద్భుతాలు పొందుటకు తగినంత విశ్వాసము కలిగి ఉండటం. How to have faith, enough faith to experience our miracles. ప్రియులారా, మనందరి జీవితాల్లో ముందుగా మనం అద్భుతాలు అనే మాటను గురించి ఆలోచన చేసి అక్కడి నుంచి ముందుకు వెళ్దాం. What is a miracle? అద్భుతం అనగానే సాధారణంగా మనకు అందరికీ అర్థమయ్యే విషయం ఏంటంటే, మానవ శక్తికి మించిన కార్యం ఏదైతే ఉంటుందో అదే ఒక అద్భుతం. మనము మానవ శక్తితో చేసినవి, సాధించుకున్నవి, కానీ మానవ శక్తికి మించినవి అయితే అవి అద్భుతాలు. ఉదాహరణగా ఒక లక్ష రూపాయలు జీతం సంపాదించే వ్యక్తి యాభై వేలు ఖర్చు అయ్యేటువంటి ఒక బైక్ను కొనుక్కుంటే అది అద్భుతం కాదు. అది తాను ఒక గుడ్ అచీవ్మెంట్, ఒక మంచి అచీవ్మెంట్ అన్నమాట. కానీ అదే ఒక పదివేల రూపాయలు జీతం సంపాదించే వ్యక్తి లక్ష రూపాయలు సంపాదించే బైక్ కొనుక్కోగలిగినాడంటే అది చిన్న విషయం కాదు, అది దాదాపుగా అద్భుతంతో సమానం. ఇంకో ఉదాహరణ చెప్తాను ప్రియులారా. మనం మన యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. మనకు అనేక మంది సహాయం చేస్తూ ఉంటారు, మనకు ఆరోగ్యం కూడా కుదుట పడుతూ ఉంది. కానీ ఎటువంటి వైద్య సహాయము లేకపోయినా కూడా, ఎటువంటి మానవ ప్రమేయం లేకపోయినా కూడా నీకున్నటువంటి అనారోగ్యము వెళ్ళిపోతే అది ఒక అద్భుతం. మానవ ప్రమేయం లేకుండా జరిగినప్పుడు మనందరి జీవితాల్లో ప్రియులారా అద్భుతాలు అందరికీ అవసరమే. కొందరికి ఒక అద్భుతం అవసరం, కొంతమందికి అనేక అద్భుతాలు అవసరం. At a given point of time, at any given point of time, every person is in need of a miracle. ఈరోజు మనం ఈ మాట మాట్లాడుకొని ఉండగా మీకే కాదు, నాకు, మనందరికీ కూడా అద్భుతాలు అవసరం ప్రియులారా. ఏదో ఒక విషయంలో అద్భుతాలు అవసరం. కొంతమందికి ఉద్యోగం రావాల్సిన విషయంలో అద్భుతం అవసరం, కొంతమందికి వివాహము జరగటానికి దేవుని యొక్క సహాయం విషయంలో అద్భుతం అవసరం, కొంతమందికి సంతానం విషయంలో అద్భుతం అవసరం, కొంతమందికి మీ కుటుంబ సమస్యలలో అద్భుతం అవసరం, కొంతమంది చేస్తున్న ఉద్యోగంలో ఉన్నటువంటి వాతావరణంలో అద్భుతం అవసరం, కొంతమందికి ఫైనాన్షియల్గా అద్భుతం అవసరం, కొంతమందికి రిలేషన్షిప్స్ విషయంలో అద్భుతాలు అవసరం. We all need miracles. అయితే ప్రియులారా, ఈరోజు మనం అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, అద్భుతాలు అవసరమని తెలుసుకున్నటువంటి మనము తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, every miracle is readily available and will be freely given to anybody who will trust God. దేవుని యందు నమ్మకం ఉంచిన ఎవరికైనా కూడా ఉచితముగా ఏ అద్భుతమైనా కూడా దేవుని ద్వారా పొందుకోగలరు.